నెల్లూరు జిల్లా వింజమూరులో ఓ మహిళపై కొందరు వ్యక్తులు దౌర్జన్యానికి దిగారు. బంగ్లా సెంటర్లో నివాసం ఉంటున్న హబీబున్నీసా అనే మహిళపై అర్ధరాత్రి వేళ నెల్లూరు నుంచి వచ్చిన కొందరు వ్యక్తులు ఆ మహిళపై దాడి చేశారు. తను ఉంటున్న నివాసాన్ని తన భర్త వేరే వాళ్లకు అమ్మాడంటూ వారు కొందరు రౌడీలను తీసుకొచ్చి మా ఇంటిపై ఆక్రమణ చేశారని మహిళ ఆరోపించింది. ఆ ఇంట్లో ఉన్న సామాగ్రి మొత్తాన్ని బయటపడేసి మహిళను గెట్టివేశారని, దీంతో అక్కడ ఉధృత పరిస్థితులు నెలకొన్నాయి. తన ఇంటిపై వేరే వాళ్ళు దాడి చేస్తున్నారని అధికారులకు పలుమార్లు చెప్పినా పట్టించుకోవడం లేదంటూ మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. ఎప్పటికైనా తనకు న్యాయం చేయాలంటూ సదరు మహిళ రోడ్డుపై నిరసనకు దిగింది.
అంటే మీకు దీనికి సంబంధం లేదా?
మా అన్నది ఇది.
మీ అన్నదా? మీదే ఊరు?
అది ఊరే.
ఈ ఊరేనా?
అసలు వాళ్ళు మీరు దౌర్జన్యం చేసి అంటున్నారు కదా, అసలు ఏంది మీ వర్షన్ అని చెప్తే కదా.
మీకు లీగల్గా ఉన్నప్పుడు మీరు లీగల్గా వెళ్ళి చూసుకోవచ్చు కదా, ఎలాంటి ఎందుకు ఇలా?
అన్న ఒకటి చెప్తున్నా ఏంటన్నా, 5 సంవత్సరాల నుంచి అన్న ఖాళీ చేయమంటే రెంట్ కట్టదు. మా కమ్మేసిన కాగితాలు నెత్తి ఎవరికి?
అసలు నీకు సంబంధం లేదంటున్నారా? మీకు సంబంధం మీద
మా అన్న గురించి వచ్చామన్నా.
మీ అన్నంటే ఎవరు? వాళ్ళ భర్త మీరనా?
వాళ్ళ
సంబంధం లేదు అని అంటే ఇదే డాక్యుమెంట్.
మీరు ఆ కాగితాలు ఉంటే ఇచ్చేయమను, మేమే అసలు ఏం మాట్లాడమన్నా, మేము కామ్గా వెళ్ళిపోతాం.
ఆమె రిజిస్టర్ చేసింది, మేం కాదు, ఆమె రిజిస్టర్ చేసింది.
ఇప్పుడు ఇది ఎవరికి చేశారన్న? ఎవరు వేశారు మీకు?
నాకు సద్దాం అతను రిజిస్టర్ చేశాడు.
సద్దాం అంటే వాళ్ళ హస్బెండా?
వాళ్ళ హస్బెండ్ వచ్చేసి ఖాదర్ భాష, ఖాదర్ భాష వచ్చి పద్మావతి అని ఆమెకి రిజిస్టర్ చేశాడు. ఆమె కాడి నుంచి మాకు చేసుకున్నాం. అర్థమైందా? అక్కడ ఫుల్ ఎవిడెన్స్ ఉన్నాయి. ఏదైనా రండి కూర్చొని మాట్లాడతాం. నేనేమి వాళ్ళకన్నా కూడా తెస్తే వెళ్ళిపోతా.
మేమేమి గొడవలు చేసేదానికి రాలేదన్నా.
నేను 10 లక్షలు రిటర్న్ చేసి వెళ్తా.
ఆమె చూడన్న ఎట్టుందనో,
అంటే మీరు
ఆమె కాడ ఏదన్నా ఉంటే
ఎంత మాటలు గలీజ్ గలీజ్ మాట్లాడుతుందన్న. ఏంది లంచ్లు అంటది, అడుక్కోనీలే
ఇప్పుడు గమ్ము ఉన్నా అని చెప్పి మాట్లాడతాట. ఏం తెలియకుండా మొగుడికి ఖాదర్ భాష రిజిస్టర్ చేస్తుందా?
ఆ కాదర్ భాషను తీసుకురావచ్చు కదా.
సబ్ రిజిస్టర్ నేను ఎందుకు తెస్తానా?
కాదర్ భాష
నాకేం అవసరం? ఖాదర్ భాష ఎవరు తీసుకురావాలా? ఆమె తీసుకురావాలా ఖాదర్ భాషని?
ఒక అది కాదు, వాళ్ళ భార్య కదా, వాళ్ళు ఎక్కడ తీసుకొస్తారు?
నేను తేవాలా? ఎవరు తేవాలా? ఖాదర్ భాష ఎవరు తీసుకురావాలా?
సరే, వాళ్ళ భార్య కూడా సంతకం పెట్టిందా?
అన్న.
అసలు వాడు మొగుడు అన్న సంగతి కూడా మాకు తెలియదు.
ఈసీజీలో ఉంది చూడన్నా, చూపి వాళ్ళకి.
అక్కడ ఖాదర్ భాష మొగుడు అన్న సంగతి మాకు తెలియదు. ఇది ఇండివిజువల్ ప్రాపర్టీ. ఆమె కూతురికి గిఫ్ట్ ఏమి ఇవ్వాలా?
నేను ఇది కొనింది 2003 కొన్నాను సార్ నేను. అప్పుడు మా అల్లుడు నిండు, మా అల్లుడు ఇక్కడే వచ్చి ఉన్నాడు సార్. కానీ బాగా మంచిగా ఉంటా ఉండిండు. ఉండిన తర్వాత ఒకసారిలో నాకు డబ్బులు కావాలా అని చెప్పాడు. డబ్బులు కావాలా అంటే అప్పుడు మా ఆయన ఉండిండు. ఇద్దరు పోయి అది ట్రాన్స్ఫర్ నోటు చెప్తారు కదా, ఆడ్మానం రిజిస్టరు, దాని మీద సంతకం చేయమంటే ఒక సంతకం చేసినాను సార్. చేసిన తర్వాత మా ఆయన ఉండిండు, అప్పుడు డబ్బులు తెచ్చుకునిండు.
అది అంత అయిపోయింది. నేను ఆడికి పోలే, యాడికి అమ్మ అత్త మా ఉండడాడా అని చెప్పాలికి నేను ఇంట్లో పని చేసుకుంటున్నా. మామ పంపించిండు అత్త ఇట్లా డబ్బులు తీసుకోవాలి కదా అంటే సైన్ చేసినాను. ఇంకంతే, ఇంకా నాకేం తెలీదు. మరలా నాకు డబ్బులు కావాలి అత్త అని చెప్తే మళ్ళీ 4 లక్షలు తెచ్చి ఇచ్చిన. నేను ఇచ్చిన 4 లక్షలు. 4 లక్షలు ఇచ్చిన తర్వాత ఇంకా వెళ్ళిపోయింది. అమ్మిని వదిలేసి వెళ్ళిపోయింది. అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోయి 15 ఏళ్ళు అయింది. 15 ఏళ్ళ నుంచి ఇప్పుడు ఎవరు రాలేదు. ఆగస్టు 22వ తేదీ 1:30 గంటకు వచ్చి అమ్మి ఒక్కటే ఉంటే నీ మొగుడు మాకు అమ్మిండు, నువ్వు ఏరే వాడిని పెట్టుకొని ఎంత కులుకుతా ఉండవు, మా ఇల్లు కబ్జా చేసినావు నువ్వు అని చెప్పి నానా తిట్లు తిట్టి అమ్మాయిని బయట వేసేసిండు. మాకు తెలియదు సార్, మేము ఇంట్లో లోపల పండుకొని ఉన్నాం. ఇవాళ ఏంది గల్బ అవుతుందని వచ్చేళ్ళకి ముగ్గురు ఆడోళ్ళు, 20 మంది మగోళ్ళు. అది ఇట్లా నా మీదకి వచ్చిండ్రు కేసు పెట్టడానికి అని చెప్తే, అమ్మో ఇప్పుడు కాదమ్మా కేసు పెట్టేదా, రేపు ఉదయాన్నే 7:30 రా, అప్పుడు తీసుకుంటాం కేసు, ఇప్పుడు తీసుకొని పంపించేసింది. కానీ ఇప్పుడు ఇంత రాజకీయం ఉందని మాకు తెలియదు సార్. మేము ఏందో లేని అనుకున్నాం. తీరా తర్వాత మేము పోయి పోలీస్ కేసు పెడతా ఉన్నాం, వీళ్ళు వచ్చి చేస్తుండ్రు. కేసు తీసుకోలే. ఇప్పుడు ఉండే ఆయన కేసు నేను తీసుకోను, ఏం చేసుకుంటావు చేసుకో అని చెప్పారు సార్, ప్రమాణంగా చెప్తున్నాను. ఇంకా ఆ తర్వాత నేను నెల్లూరు పోయినా. నెల్లూరు పోయి సందలాగా పెట్టి సందనాకి పెట్టా. పెట్టిన తర్వాత అక్కడి నుంచి వస్తే నెల రోజులు అటు చేసి ఇటు చేసి నెల రోజులకి ఏది కేసు ఫైల్ చేసిన వాళ్ళు మళ్ళీ 23వ తేదీ మళ్ళీ వచ్చి మళ్ళీ కొట్టి మళ్ళీ పెట్టేసి మళ్ళీ పోయినాం. సార్ ఏంది సార్ అంటే లేచేమంటున్నారు, మా ఇంతమంది కాడికి రాలేదు, వాళ్ళకి డాక్యుమెంట్లు ఉండబట్టే కదా, మీ డాక్యుమెంట్ దాన్ని మేము సెటిల్మెంట్ చేస్తాం. అది డాక్యుమెంట్లు ఏమైందంటే సార్, మా ఆయన ఉండిండప్పుడు, ఇప్పుడు మా ఆయన చనిపోయిన తర్వాత వీళ్ళు వచ్చారు. ఆయన ఆడ పెట్టిండా సొంత అన్నీ నాకు ఆడ ఉన్నాయి సార్, అవి ఆడ పెట్టిన అని మేము వెతుకుతా ఉన్నాం. కానీ ఇప్పుడు మాకు కనపడలేదు. ఆయన చచ్చిపోయా, ఎతికి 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 ఇది అయిపోతుంది. కానీ వీళ్ళు వచ్చి అసలు నేను మటుకు అసలు అమ్మనలేదు సార్. ఇప్పుడు ఆయన ఎవరంటే ఎవరు ఊటుకూరి ఏం పేరు రఘురామ్ సాయి అంట, ఊటుకూరు రఘురామ్ సాయి అంట. ఎప్పుడు ఆగస్టు 2వ తేదీ, నిన్న ఆగస్టు 2వ తేదీ రిజిస్టర్ చేసుకునిండు. 22వ తేదీ మమ్మల్ని వచ్చి అమ్మాయిని బయటేసి కొడతా ఉంది. ఆడికి పోతే మేమేమంటున్నాం,
ప్రతి వాళ్ళు అల్లుడు కూడా అమ్మలే, అల్లుడు కాడు కదా ఆయన కొనింది, ఎవరో దగ్గర కొన్నారు ఆయన. అల్లుడు దగ్గర కొనలా వచ్చి ఇట్లా హింస పెడుతున్నారు.
చేస్తే వాళ్ళు ఏమంటే ఏందమ్మా ఏందా వాళ్ళ కాడ ఉన్నాయమ్మా, మీరు తీసుకురండి, మీ డాక్యుమెంట్ తీసుకురండి, సెటిల్ చేస్తాం. ఆడికి పోతే ఆడ ఆయన భయపిస్తుడు. కోర్టు పోయిన దాకా నీకు నిన్న 20 మంది వచ్చిండ్రు, రేపు 30 మంది వచ్చి కసకస పొడిచి చంపి తెంగితే ఏం చేస్తావు నువ్వు, కోర్టు ఏం చేస్తుంది అని మమ్మల్ని బెదిరిస్తా ఉంది.
నేను ఇక్కడ 15 సంవత్సరాల నుంచి ఉంటున్నాను సార్. ఒక 4 నెలల నుంచి వేరే వాళ్ళు వచ్చి నన్ను ఈ ఇల్లు ఖాళీ చెయ్యి, మీ ఆయన అమ్మేశారు మాకు అంటున్నారు. మా ఆయన కూడా అమ్మలేదంట సార్, ఎవరో అమ్మారంట. ఈ ఇల్లు మాత్రం మా అమ్మది సార్, మా అమ్మది. మా ఆయన వదిలేసి నాకు 15 సంవత్సరాలు అయింది సార్, నేను ఈ ఇంట్లోనే ఉంటున్నాను. వాళ్ళు ఇప్పుడు వచ్చేసి 4 నెలల నుంచి ఈ ఇల్లు మాది, మేము కొన్నాము, వెళ్ళిపోమ్మనేసి నన్ను బాధ పెడుతున్నారు సార్.